Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే అనంతపురం, కలికిరి రెండు మార్కెట్లు పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ గురించి తెలుసుకుంటే నిన్న చూసుకుంటే ముప్పై వేలు వస్తే ఈ రోజు వచ్చి ఆ సంఖ్య యాభై వేలకు చేరింది. అంటే వానలు కొంచెం తగ్గడం వల్ల, అనంతపురం ఏరియా కల్లా చుట్టుపక్కల వానలు కొంచెం తగ్గడం వల్ల స్టాక్ అయితే ఈరోజు అయితే పెరిగిందిన. టోటల్ స్టాక్ యాభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇంకా ధరలు చూసుకుంటే ఇప్పటివరకు అయితే రెండు మార్కెట్లోనూ యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. అనంతపురం చూసుకుంటే ముందుగా సూపర్ టాప్లు మూడు వందల నుంచి మూడు వందల డెబ్బై, మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే సూపర్ టాప్లు అయితే పడ్డాయి. ఒక్కొక్క ఐటమ్ మండీలో ఒక్కొక్క ఐటమ్ మూడు ఇరవై, మూడు ముప్పై, మూడు నలభై ఇలా అయితే మూడు వందల నుంచి మూడు ఎనభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇక యావరేజ్ మార్కెట్ ఎక్కువ ఐటాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే అనంతపురంలో ఎక్కువ అయితే ధరలు అయితే పెరుగుతున్నాయి. ఇక కలికిరి చూసుకుంటే కలికిరిలో కూడా సూపర్ టాప్ రెండు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్. ఇక యావరేజ్ మార్కెట్ అంతా నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై లోపల అయితే కలికిరిలో కూడా పదహైదు కిలో బాక్సులు అయితే పలుకుతున్నాయి. కలికిరిలో చూసుకుంటే క్వాలిటీలు ఈరోజు కొంచెం తగ్గాయి. వానల వల్ల వానకాయ కొంచెం అక్కడక్కడ ఉన్నాయి, క్వాలిటీలు అయితే కొంచెం తగ్గాయి. ఇంకా రెండు మార్కెట్లు ఏమన్నా ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.